అమర్ రాథోడ్ని కారులో ఒక ప్లేస్ దగ్గరికి తీసుకురావటంతో, సార్ మనం ఎందుకు సార్ ఇక్కడికి వచ్చాము, మనం అంజు పాప రక్తం కోసం కదా వెతకాల్సింది అని రాథోడ్ అంటాడు. ఒక్కసారి అటు చూడు రాథోడ్ అని చెట్టు కింద నిలబడి ఉన్న రణ్వీర్ దగ్గర పనిచేస్తున్న లాయర్ని అమర్ చూపిస్తూ ఉంటాడు. రణ్వీర్ దగ్గర పనిచేస్తున్న లాయర్ని ఎందుకు చూపిస్తున్నారు సార్ అని రాథోడ్ అంటే, చూస్తూ ఉండు రాథోడ్, నీకే అర్థమవుతుంది అని అమర్ చెప్తాడు. అలా లాయరు టీ తాగుతూ ఉంటే ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చి బలవంతంగా లాయర్ని లాక్కు వెళ్తూ ఉంటారు. ఏ ఎవరు మీరు, నన్ను ఎందుకు తీసుకువెళ్తున్నారు అని లాయర్ అరుస్తూ ఉంటాడు. అతన్ని బలవంతంగా ఒక గదిలోకి తీసుకువెళ్ళి కట్టేసి ముఖానికి ఉన్న నల్లటి ముసుగును తీసేస్తారు. ఏ ఎవరు మీరు, ఎందుకు నన్ను కట్టేశారు అని లాయర్ అక్కడ ఉన్న ఇద్దరు వ్యక్తుల్ని ప్రశ్నిస్తూ ఉంటాడు. అమర్ ఇదంతా వీడియో కాల్లో వింటూ చూస్తూ ఉంటాడు. చూడు, నీ దగ్గర నుంచి మాకు కొంత ఇన్ఫర్మేషన్ కావాలి, నువ్వు రణ్వీర్ దగ్గర పనిచేస్తున్న లాయర్వి కదా అని అతను అడగటంతో అవును అని లాయర్ చెప్తాడు. అయితే రణ్వీర్ భార్య ఎవరు, నిజం చెప్పు అని అతను అడుగుతూ ఉంటాడు. ఏ అవన్నీ మీకు నేనెందుకు చెప్పాలి, నాకు తెలీదు అని లాయర్ అనడంతో వెంటనే అతను లాయర్ చెంపలు పగలగొడతాడు. మర్యాదగా నిజం చెప్పావా సరే నిన్ను వదిలేస్తాము, లేకపోతే ఇలాగే కొడుతూ ఉంటాము అని చెంపలు పగలగొడుతూ ఉంటే వద్దు వద్దు నేను నిజం చెప్తాను అని లాయర్ అంటాడు. అయితే చెప్పు, రణ్వీర్ భార్య ఎవరో మాకు తెలియాలి, చెప్తావా లేదా అని అడగటంతో ఇక లాయర్ మనోహరి మొట్టమొదటిసారి రణ్వీర్ని కలిసిన దగ్గర నుంచి మొత్తం కథ చెప్పుకు వస్తూ ఉంటాడు. అమర్ ఇదంతా వీడియో కాల్లో వింటూ చూస్తూ ఉంటాడు. ఇప్పుడు అంజు పాపకి మనోహరి మాత్రమే రక్తం ఇవ్వవలసి ఉంది. మనోహరిది కూడా సేమ్ బ్లడ్ గ్రూపే, కానీ చెప్పకుండా దాచిపెడుతూ ఉంటుంది. ఇప్పుడు రణ్వీర్ భార్య మనోహరియే అన్న నిజం తెలుసుకొని మనోహరి చేతనే అమర్ రక్తాన్ని ఎలా ఇప్పించనున్నాడు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.